తమిళ superstar rajinikanth నటిస్తున్న లేటెస్ట్ మూవీ vettaiyan కోసం అభిమానులతో పాటు ప్రేక్షకులు ఎంతో ఇంట్రెస్టింగ్గా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా పోస్టర్స్, సాంగ్ ఇప్పటికే ప్రేక్షకుల్లో సాలిడ్ ఎక్స్పెక్టేషన్స్ను క్రియేట్ చేశాయి. ఇక ఈ సినిమా గురించి తాజాగా మేకర్స్ మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ను రివీల్ చేశారు. రజనీ రీసెంట్ హిట్ జైలర్కి ఏమాత్రం తగ్గకుండా ఈ మూవీ మేకింగ్ అవుతుంది. అందుకు నిదర్శనమే ఇప్పుడు రిలీజ్ అయిన ఈ పాట. హంటర్ ఎంట్రీ అంటూ సాగే సాంగ్కి సంబంధించిన ప్రివ్యూని మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ వీడియోలో రజనీ పాత్రకు సంబంధించిన ఇంట్రో మనకు కనిపిస్తుంది. బిగ్ బి అమితాబ్ బచ్చన్ ఎన్కౌంటర్ స్పెషలిస్టుల గురించి ఇచ్చే ఎలివేషన్ అదిరిపోయిందని ఫ్యాన్స్ చెబుతున్నారు. ఇక ఈ సినిమాలో rajinikanth ఓ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా కనిపించబోతున్నాడు. vettaiyan movie మల్టీ స్టారర్గా రాబోతుంది. ఫహద్ ఫాజిల్, రానా దగ్గుబాటి, ritika singh, మంజు వారియర్, దుషరా విజయన్, అభిరామి తదితరులు ఇతర ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. అనిరుద్ రవిచందర్ సంగీతం అందిస్తున్న ఈ సినిమాను దర్శకుడు జ్ఞానవేల్ భారీ చిత్రాల సంస్థ లైకా ప్రొడక్షన్స్ బ్యానర్పై సుభాస్కరన్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. దసరా కానుకగా అక్టోబర్ 10న vettaiyan movie గ్రాండ్గా రిలీజ్కి రెడీ అవుతోంది.